కూటమి ప్రభుత్వం రాకతో రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం నెలకొందని మాజీ మంత్రి గుంటూరు కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. గురువారం పట్టణంలోని ఐఎంఏ హాల్లో నిర్వహించిన డాక్టర్ల ప్రత్యేక సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
స్థానిక బోస్ రోడ్లోని ఐఎంఏ కార్యాలయంలో గురువారం రాత్రి జరిగిన డాక్టర్ల సమావేశంలో పాల్గొన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, నేడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు దేశ ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని చెప్పారు. రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న తనకు కూటమి ప్రభుత్వం ఎమ్మెల్సీ సీటు ఇచ్చిందని అన్నారు. తన గెలుపు మన ప్రాంతానికి గర్వకారణంగా నిలిచేలా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని కోరారు. ఎమ్మెల్సీగా గెలుపొంది పెద్దల సభలో మన ప్రాంత సమస్యలపై దృష్టి పెట్టి మంచి జరిగేలా చూస్తానని రాజేంద్ర ప్రసాద్ తెలియజేశారు. వైద్యులకు గత ప్రభుత్వంలో ఎదురైన అనేక సమస్యలను పరిష్కరించేలా తన వంతు బాధ్యతగా ముందుకు వెళతానని కూడా ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఐఎంఏ శాఖ వైద్యులు కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు ఎంతైనా అవసరమని అన్నారు. కార్యక్రమంలో వైద్యులు Kavuri Anil Kumar, doctor Patibandla Dakshinamurthy, G Madhu Prabhakar Babu, doctor K Shyam Prasad, పలువురు వైద్యులు పాల్గొన్నారు. అంతకుముందు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కోవిడ్ సమయంలో మృతి చెందిన వైద్యులకు నివాళులు అర్పించారు.
మీ అందరికీ తెలుసు, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంలో ఈరోజు మిమ్మల్ని అందరినీ కలిశాను. మీ అందరూ కూడా నాకు సుపరిచితులు, తెలియని వాళ్ళంటే ఎవరు లేరు, అందరూ తెలిసిన వాళ్ళు. పెద్దలు చిన్న సాంబశివరావు, పెద్దలు డాక్టర్ శారద గారు, లేదా ప్రతాప్ గారు, అంటే పేరు పేరున వాసిరెడ్డి నాగేశ్వర ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా తెలియని వారు అంటే ఎవరు లేరు. అయితే ఇక్కడ ఈరోజు నేను ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, నేను tenali నుంచి పోటీ చేయాలని అనుకున్నాను యాజ్ ఎమ్మెల్యేగా. అయితే because of aliens అటు ఫోర్గో మరి వదులుకోవాల్సినటువంటి పరిస్థితి. అయినా కూడా ఇక్కడే tenali లో పార్టీ ఇన్ఛార్జ్గా నేను ఇక్కడ ఉన్నాను.
సందేశం ఆ 108 నియోజకవర్గాల ద్వారా 3 పట్టభద్రుల నియోజకవర్గం గెలుపు పొందిన తర్వాత మరి పార్టీ పరంగా ఈ యొక్క పట్టభద్రుల నియోజకవర్గంలో వీటిని కూడా మనం గెలుచుకోకూడదా అని చెప్పి ఒక ఆలోచన చేయడంతో ఇప్పుడు ఈ 2 పట్టభద్రుల నియోజకవర్గం, ఒకటి ఏపీటీఎఫ్ పోటీ చేస్తూ ఉంది ఉత్తరాంధ్రలో టీచర్స్ది. ఈ రెండు పట్టభద్రులు, ఒకటి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి, రెండు కృష్ణా అండ్ గుంటూరు అనే రెండు పట్టభద్రుల నియోజకవర్గాల్లో మన పార్టీ పోటీ చేస్తూ ఉన్న సందర్భంలో మరి రెండింటినీ గెలిచే అవకాశం ఉంది. నిన్న నోటిఫికేషన్ రావటం, ఇంకా కేవలం 28 రోజులే ఉన్నాయి. 28 రోజుల్లో ఈరోజు మీ అందరినీ కలవటం అనేది మొట్టమొదటిసారిగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈరోజు ఉదయం నుంచి అనేక కళాశాలను చూసుకుంటూ రాత్రికి ఇక్కడ పెట్టండి, నేను ప్రత్యేకంగా ఈరోజు వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి మీ అందరి యొక్క ఆశీస్సులు దీవెనలు తీసుకొని వెళ్దామని చెప్పి ఈ రోజున మీ దగ్గరకు రావటం జరిగింది. ఈ యొక్క అంశాలన్నిటితో పాటు మరి ప్రత్యేకంగా.
ఇంకా అన్నిటికంటే ఇంపార్టెంట్ సార్, మేము సింగిల్గా డాక్టర్లు ఉంటాం. చిన్న చిన్న వాటికి కూడా ఈ పేషెంట్స్ నుంచి కానీ పేషెంట్ అటెండర్స్ నుంచి కానీ మాకు ప్రొటెక్షన్ లేదండి. దీనికి సంబంధించి మా పరిధిలో ఉన్న, మా హాస్పిటల్ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్స్ కానీ, ఎస్హెచ్ఓ వాళ్ళు కానీ, ఆ డిస్ట్రిక్ట్ కానీ, అది డిఎస్పీ కానీ, ఎస్పీ కానీ గవర్నమెంట్ ద్వారా ఇంకొకసారి హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు ఇట్లా ఫోన్ చేస్తే ఇమీడియట్గా యూనిఫామ్లో ఉన్న ఆఫీసర్స్ని అటెండ్ అవ్వమని ఇంకొకసారి రిక్వెస్ట్ చేయాలి సార్. ఇంకా లాస్ట్ వన్ అండి, ఈ బిల్డింగ్ మనం కూర్చున్న బిల్డింగ్ మా డాక్టర్ గారు అయిన డాక్టర్ మేజర్ కాకుమాని ఉలక్కి గారి డొనేషన్ చేసిన బిల్డింగ్.